Hello guys, welcome back to N D Trends Guntur. ఇప్పుడైతే మనం వచ్చేసరికి మినీ మార్ట్లో అయితే ఉన్నాం అనమాట. ఇది వచ్చేసరికి మనకి ఫస్ట్ వీడియో పిలుస్తుంది. మనకి లేడీస్కి సంబంధించింది కానివ్వండి, గిఫ్ట్ ఆర్టికల్స్ కానివ్వండి, లేదంటే చిన్న చిన్న ఇంట్లో ఇళ్లలో ఏ సామాన్లైనా సరే మనకి స్టీల్ టైప్లో, ప్లాస్టిక్ టైప్లో అయితే అవైలబుల్గా ఉన్నాయన్నమాట. పది రూపాయల నుంచి ఐదు వందల దాకా ఉన్నాయి. ఇంకెందుకు, వీడియో అయితే ఎవ్వరు మిస్ అవ్వద్దు, చూసేద్దాం. అడ్రస్ అండి?
ఈ అడ్రస్ వచ్చేసి సిటీ మార్కెట్ అండి. వాసవి పక్క పక్కనే ఉంటుంది. లోపలికి వస్తే సెకండ్ బ్లాక్ బ్లాక్ మనది వచ్చేసి వచ్చేసి సిటీ మినీ మార్ట్ అండి. షాప్ నెంబర్ షాపు షాప్ నెంబర్ వచ్చేసి two zero one.
Two zero one.
మీకు అడ్రస్ అర్థం కాకపోతే స్క్రీన్ మీద మీకు నెంబర్ ఇస్తారు, ఆ నెంబర్కి కాల్ చేయండి, నేను అడ్రస్ చెప్తాను.
ఓకే, మన దగ్గర ఏమేమి ఐటమ్స్ ఉంటాయండి?
మన దగ్గర గిఫ్ట్ ఆర్టికల్స్ ఉంటాయండి, అండ్ రిటర్న్ గిఫ్ట్స్ ఐటమ్ ఉంటాయి. హోమ్కి ఏదైతే మనకి కిచెన్ ఐటమ్ ఏదైతే ఉంటుందో అదంతా కూడా మీరు ఇక్కడ పర్చేస్ చేయొచ్చు. మొత్తం హోల్సేల్ రేట్లు ఉంటాయండి ఇక్కడ.
Wholesale rates.
Wholesale.
So మన స్టార్టింగ్ ప్రైస్ ఎంత ఉంది స్టార్టింగ్ నుంచి?
స్టార్టింగ్ నుంచి అయితే మనకి పది రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది.
పది రూపాయల నుంచి ఎండింగ్?
ఐటమ్స్ ఒక ఫిఫ్టీ ఐటమ్స్ వరకు ఉంటాయండి.
ఐటమ్స్ సో మనం స్టార్ట్ చేద్దాము. ఏమేమి ఉంటాయి ఐటమ్స్ కూడా క్లారిటీగా చూపిద్దాము.
ఓకే.
సో ముందుగా స్టార్టింగ్ వచ్చేసరికి గిఫ్ట్ ఆర్టికల్స్ అనమాట.
ఓకే.
ఇది వచ్చేసరికి ఎలా వస్తుంది, ప్రైస్ ఏంటి?
ఇది స్టార్టింగ్ గిఫ్ట్ ఆర్టికల్స్ లో మీకు సిక్స్టీ రూపీస్ నుంచి పడుతుంది.
సిక్స్టీ రూపీస్ నుంచి.
సిక్స్టీ రూపీస్ నుంచి పడుతుంది. అరౌండ్ మీకు ఎండింగ్ ప్రైస్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ వరకు ఉంటుంది.
ఓకే.
ఇట్లా సెట్స్ ఉంటాయి. మీకు బల్క్ లో కావాలన్నా కానీ మేము ప్రొవైడ్ చేస్తామండి ఆర్డర్ ఇస్తే.
సో మనకి ఆల్ ఓవర్ ఇండియా వరకు ఉంటుందా?
ఆ, ఉంటుందండి.
All over India.
All over India.
So A P, Telangana ఇటువైపు అయినా సరే మనకి కొరియర్ అనేది ఉంటుందండి.
ఆ, పంపిస్తాం.
సో మనకి వచ్చేసరికి ఇది స్టార్టింగ్ ప్రైస్ ఎంత ఉంటుంది?
అరవై రూపాయలండి.
అరవై రూపాయల నుంచి ఎండింగ్?
ఈ సెట్స్ అన్ని కూడా మీకు అరవై అరవై రూపాయలు పడుతుంది.
ఓకే.
ఇవన్నీ.
సో ఈ నాలుగు కలిపి, అంటే ఈ సెట్ మొత్తం కలిపి మనకు అరవై రూపాయలకి వస్తుంది.
అవునండి.
అండ్ మనకి ఎండింగ్ ప్రైస్ ఎంత ఉంటుంది?
ఫైవ్ హండ్రెడ్ అండి.
Five hundred.
Five hundred.
Okay, ఇది వచ్చేసరికి ఇది ఎంత పడుతుంది?
ఇది వన్ సెవెంటీ పడుతుంది.
One seventy.
అవునండి.
ఓకే, మనకి ఫోర్ గ్లాసెస్, ఒక జగ్గు, సిక్స్ గ్లాసెస్.
సిక్స్ గ్లాసెస్ వస్తాయి, ఒక జగ్గు వస్తుంది. ఇది వచ్చేసి వన్ సెవెంటీ రూపీస్ పడుతుంది మీకు.
వన్ సెవెంటీ రూపీస్ పడుతుంది.
అవునండి.
అలాగే మనకి ఇది?
ఇది వచ్చేసి మీకు వన్ నైన్టీ రూపీస్ పడుతుంది.
One ninety rupees.
అవునండి. సిక్స్ బౌల్స్ వస్తుంది.
సో మరి- ఓకే.
ఇట్లా డిఫరెంట్ గా మీకు కడాయి టైప్ లో వస్తుంది అనమాట ఇది. One ninety rupees.
One ninety rupees అయితే పడుతుంది. సో ఇలాగే మనకి దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్, ఇంకా వెరైటీస్ ఏమైనా ఉంటాయా? మోడల్స్ కానివ్వండి ఏదైనా?
ఉన్నాయండి, వెరైటీస్ మోడల్స్ ఉన్నాయి.
ఓకే.
ఇది వచ్చేసి మీకు టూ టూ ఫిఫ్టీ పడుతుంది.
టూ ఫిఫ్టీ.
ఆ.
సిక్స్ కప్స్ వస్తాయి మనకి ఈ విధంగా.
ఆ, ఇట్లా గవ్వ మోడల్లో మీకు ట్రే అనేది వస్తుంది.
మ్మ్.
ఇది మొత్తం కూడా గాజు ఐటమేనండి. దీంట్లో ప్లాస్టిక్ ఏమి ఉండదు.
ఓన్లీ గాజు ఐటమ్.
ఓన్లీ గాజు ఐటమ్.
ఓకే, సో ఇది?
ఇది వచ్చేసి మొత్తం బౌల్స్ ఉంటాయండి.
ఓకే.
సిక్స్ బౌల్స్ వస్తుంది, ఒకటి కొంచెం పెద్ద బౌల్ వస్తుంది. ఇది వచ్చేసి వన్ సెవెంటీ రూపీస్ పడుతుంది మీకు.
వన్ సెవెంటీ రూపీస్ అయితే పడుతుంది.
అవును.
సో ఇలాగ మన దగ్గర number of collections, number of varieties అయితే ఉంటాయండి. మీరు చుట్టుపక్కల అయితే షాప్ విజిట్ చేయండి, మీకు మంచి కలెక్షన్ అయితే దొరుకుతుంది అనమాట రీజనబుల్ ప్రైజెస్తో. ఎందుకంటే రేట్ అనేది చాలా ప్రైజ్ తక్కువలో ఉంటుంది అనమాట. ఒకసారి చెక్ చేసుకోండి, మీకే అర్థమవుతుంది.
ఇది వచ్చేసి మీకు త్రీ హండ్రెడ్ పడుతుంది.
Three hundred, okay. మనకు వచ్చేసరికి ఇవన్నీ కూడా కప్స్.
ఎయిట్ కప్స్ వస్తుంది.
ఓకే.
పెద్ద బౌల్ వస్తుంది, అండ్ దాంతోపాటు స్పూన్ కూడా ఇస్తారు.
స్పూను. ఓకే, ఇది త్రీ హండ్రెడ్ పడుతుంది.
త్రీ హండ్రెడ్ పడుతుంది.
సో ఇవన్నీ కూడా మనకి ప్లాస్టిక్ కాదు,
ప్లాస్టిక్ కాదండి, ఇవేమి కూడా మొత్తం గాజు ఐటమే.
గాజు ఐటమే. సో ఇలా కలెక్షన్ మొత్తం కూడా మన దగ్గర వివరంగా చూపిస్తున్నాను చూడండి, ఎవరు మిస్ అవుద్ది. ఇవన్నీ కూడా గిఫ్ట్ ఆర్టికల్స్ అనమాట. అండ్ మన అడ్రస్ చూసుకుంటే మనకి సిటీ మార్కెట్ అండి. సిటీ మార్కెట్లో తెలుగు లెటర్స్లో ఉన్న వైపు అయితే వస్తుందన్నమాట. తెలుగు లెటర్స్లో మీరు బార్కి వచ్చేస్తే షాప్ నెంబర్ అండి
Shop number two zero one.
two zero one. Okay, next item.
Bottles అండి, water bottles.
Okay,
Water bottles వచ్చేసి మనకి ట్వంటీ రూపీస్ నుంచి పడుతుందండి.
ట్వంటీ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంటుంది.
అవునండి,
ఓకే, సో మనకు చూసుకుంటే క్వాంటిటీ కూడా అంటే క్వాలిటీ కూడా కొద్దిగా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. సో మనకు వచ్చేసరికి ట్వంటీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి వాటర్ బాటిల్స్. అలాగే మనకి క్యారేజీ ఐటమ్స్ కానివ్వండి ఏదైనా కూడా ఇప్పుడు మనకి చాలామంది ట్రెండీగా అడుగుతున్నారు కదా, ఒక నాలుగైదు ఐటమ్స్ కలిపి ఒకటే డ్రై ఫ్రూట్స్ టైప్లో పెట్టుకునేది. ఇదంతా పడుతుందండి, ఇది కూడా ట్వంటీ రూపీసే.
ట్వంటీ రూపీస్ పడుతుంది. అవునండి, ఓన్లీ ట్వంటీ రూపీస్ పడుతుంది.
ఓకే, సో మనకి ఏదైనా సరే హోల్సేల్ ప్రైజెస్లోనే దొరుకుతాయి అనమాట ప్లాస్టిక్ ఐటమ్ ఏదైనా కూడా
అవునండి, ప్లాస్టిక్ ఐటమ్ ఏదైనా మీకు హోల్సేల్ రేట్లో దొరుకుతుంది. ఇట్లా పిల్లల లంచ్ బాక్స్ ఉన్నాయి, స్నాక్స్కి అట్లా పంపించాలంటే మీకు ఇది ఓన్లీ ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది.
Twenty five rupees. So మనకు వచ్చేసరికి ఇలా చిన్న బాక్స్ వస్తుంది, స్పూన్ కూడా వస్తుంది.
స్పూన్ వస్తుంది, మళ్ళీ లోపల ఇంకో బాక్స్ వస్తుంది. ఇది Twenty five rupees.
ఓకే, అది twenty five rupees. మనకి డ్రై ఫ్రూట్స్ ఐటమ్ అయితే ట్వంటీ రూపీస్.
అవునండి, ఇది మల్టిపుల్ బాక్స్ వచ్చేసి మీకు ట్వంటీ రూపీస్ పడుతుంది.
సో మనకి ఎన్ని గ్యాప్స్, ఒకటి రెండు మూడు సిక్స్ గ్యాప్స్ అయితే వస్తుంది, సెవెన్స్.
సెవెన్ వస్తాయండి.
ఓకే, సో మనకి కూడా అది హోల్సేల్ ప్రైస్లో ట్వంటీ రూపీస్ అయితే పడుతుంది. మీకు ఏంటంటే అన్నీ కూడా హోల్సేల్ ప్రైజెస్ ఉంటాయి కదండి.
అన్ని హోల్సేల్ ప్రైజెస్ ఉంటాయండి. ఇది వచ్చేసి only fifteen rupees.
ఓకే, Fifteen rupees
దీంట్లో చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇక్కడ నుంచి మీకు ఇక్కడ వరకు మొత్తం ఫిఫ్టీన్ రూపీస్ పడుతుంది ఏది తీసుకున్నా.
ఏదైనా ఫిఫ్టీన్ రూపీస్.
అవునండి, అవునండి.
సో ఇది డబుల్ బాక్సా? ఓకే, అది కూడా ఫిఫ్టీన్ రూపీసే.
ఇది twenty rupees, sorry twenty five rupees అండి ఇది.
Twenty rupees. Okay, twenty five rupees.
ఇట్లా వచ్చేస్తుంది మీకు.
Okay,
ఇది గట్టిగా ఉంటుంది చాలా,
అంటే స్ట్రాంగ్ ప్లాస్టిక్ అనేది స్ట్రాంగ్ ఉంటుంది.
Strong, first quality plastic. ఇది వచ్చేసి మీకు ట్వంటీ రూపీస్ పడుతుంది.
Twenty rupees. So మిగతా అన్నీ కూడా ఫిఫ్టీన్ రూపీస్,
ఇది ట్వంటీ రూపీస్ పడుతుంది.
అది కూడా ట్వంటీ రూపీస్. సో షాప్కి విజిట్ చేయండి, మీకు కలెక్షన్ నెంబర్ ఆఫ్గా ఉంది కాబట్టి ఎవరైనా సరే మీకు ప్లాస్టిక్ సామాన్లు ఇళ్లలో కావాల్సిన వస్తువులు కావాలి అనుకున్న వాళ్ళు ఒక్కసారి విజిట్ చేయండి, మీకే అర్థమైపోతుంది అనమాట. మనకి ఇదండి ఇవి ఏది సాల్ట్కి twenty five rupees.
ట్వంటీ ఫైవ్ రూపీస్ పడతాయండి. One set one piece వచ్చేసి ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది.
ఓకే,
ఇదంతా మొత్తం ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుందండి. ఇది ప్లాస్టిక్, నెంబర్ వన్ ప్లాస్టిక్. మీకు ఎంత అయితే కాస్ట్ పెడతారో అంతే క్వాంటిటీ వస్తుంది కాబట్టి మనకి ప్లాస్టిక్ అనేది గట్టిగా వస్తుంది కాబట్టి ఇది థర్టీ రూపీస్ పడుతుంది.
థర్టీ రూపీస్ పడుతుంది.
థర్టీ రూపీస్ పడుతుంది.
ఓకే,
ఇవి ట్వంటీ ఫైవ్ రూపీస్ పడతాయి. ఇవన్నీ కూడా ట్వంటీ ఫైవ్ రూపీస్ పడతాయి.
twenty five rupees.
అవును,
సో ప్లాస్టిక్ అనేది చాలా స్ట్రాంగ్గా అయితే వస్తుంది అనమాట. సో కేవలం ట్వంటీ ఫైవ్ రూపీస్ అయితే పడుతుంది. ఇంకేముంటాయి వెరైటీస్ మన దగ్గర?
ఈ వాటర్ జగ్ వచ్చేసి మనకి థర్టీ రూపీస్ పడుతుంది.
Thirty rupees. Okay,
ఈ దీంట్లో హాఫ్ అయితే ట్వంటీ రూపీస్ పడుతుంది.
ఇది ట్వంటీ రూపీస్, అది థర్టీ రూపీస్.
అవునండి, ఇది థర్టీ రూపీస్.
ఓకే,
ఈ బాక్సెస్ కూడా మీకు ట్వంటీ ట్వంటీ రూపీసే పడతాయి.
twenty twenty rupees.
అవునండి, ట్వంటీ రూపీస్ పడుతుంది.
మన
సో మన దగ్గర వెరైటీస్ ప్లాస్టిక్స్లో ఏదైనా కూడా టెన్ రూపీస్ నుంచి.
ఇక్కడ హాట్ బాక్స్ టైప్ ఉంటుంది.
Okay, twenty five rupees plastic.
ఇది వచ్చేసి ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. Twenty five plastic ప్లాస్టిక్లోనే hot box model ఉంటుంది. ఇదైతే twenty five rupees పడుతుంది.
Okay, సో మన దగ్గర నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి కాబట్టి మీరైతే షాప్కి విజిట్ చేయండి.
అండ్ మన దగ్గర
చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మీకు అర్థమైపోతుంది కలెక్షన్.
ఈ బాక్సెస్ వచ్చేసి కూడా మీకు ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది.
Twenty five rupees. Okay,
ఇదైతే మీకు థర్టీ రూపీస్ పడుతుంది.
thirty rupees.
Thirty rupees పడుతుంది ఇది.
సో మనకి ఇవి ప్లేట్స్, ఈ వెరైటీ ప్లేట్స్ డిఫరెంట్గా ఉన్నాయి.
ఇవి డిఫరెంట్. ఇవి వచ్చేసి మీకు గిఫ్ట్ ఏమన్నా ఇవ్వాలన్నా ఇవ ఏమన్నా చేయాలన్నా రిటర్న్ గిఫ్ట్స్కి వాటికి యూజ్ అవుతాయండి. దీంట్లో స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి మీకు ట్వంటీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది.
ట్వంటీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి.
అవునండి.
సో మనకి ఇప్పుడు ఇది ఎంత పడుతుంది ప్రైస్?
ఇది వచ్చేసి మీకు మనకి హండ్రెడ్ రూపీస్ పడుతుంది.
Hundred rupees. ఇది One eighty.
ఇది వచ్చేసి మనకి వన్ ఎయిటీ పడుతుంది.
So మనకి ఇలా డిఫరెంట్ కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉందన్నమాట. మీకు ఒకవేళ ఏదైనా చిన్న చిన్న పూజలు చేసుకుని కానీ అలా ఏదైనా సరే డిఫరెంట్ కలెక్షన్ కావాలనుకున్న వాళ్ళు మీరు విజిట్ చేయొచ్చు.
ఇది ఇది వచ్చేసి ఫార్టీ రూపీస్ పడుతుంది.
ఫార్టీ రూపీస్ మనకి ఫోర్ లేయర్స్ టైప్లో వస్తుంది అనమాట.
ఫార్టీ రూపీస్. ఇది వచ్చేసి ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. ఇట్లా heart shape twenty five rupees.
Twenty five rupees. Okay
ఇట్లా మనకి చాలా ఇంకా వెరైటీస్ ఉన్నాయి దీంట్లో. ఫార్టీ రూపీస్ ట్వంటీ ఫైవ్ రూపీస్లో కూడా మనకి గోల్డ్ కూడా వస్తుందండి.
okay
గోల్డెన్ పూతతో కూడా వస్తుంది, సిల్వరే కాదు. ఇది వచ్చేసి థర్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది.
thirty five rupees. Okay, so మనకు చూసుకుంటే ఇదంతా కూడా ఒరిజినల్ టైప్లోనే ఉందన్నమాట. మన దగ్గర బ్యాంగిల్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయా?
ఉన్నాయండి, బ్యాంగిల్స్ కూడా ఉన్నాయి మన దగ్గర.
ఓకే,
ఇది ఫోర్ సెట్ వచ్చేసి సెవెంటీ రూపీస్ పడుతుంది. ఫోర్ బ్యాంగిల్స్ వచ్చేసి మనకి సెవెంటీ రూపీస్ పడుతుంది.
సెవెంటీ రూపీస్.
దీంట్లో మనకి కొంచెం హెవీ కావాలన్నా కానీ
ఇవి ఎలా మట్టి గాజులా లేదంటే normal
మట్టి కాదండి, మట్టి కాదు, ఇది మెటల్ వస్తుంది, ప్లాస్టిక్ వస్తుంది.
మెటల్ ప్లాస్టిక్?
అవునండి.
ఓకే,
ఇది వచ్చేసి మెటల్ గాజులు వస్తాయి. ఇవి టూ పీసెస్ వచ్చేసి సిక్స్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది.
sixty five rupees. So మన దగ్గర బ్యాంగిల్స్లో కూడా నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉంది.
అవునండి.
సో ఇదెంత పడుతుంది?
ఇది వచ్చేసి ఎయిటీ ఫైవ్ రూపీస్ పడుతుందండి.
Eighty five rupees.
two Six bangles వస్తాయి.
Six bangles set వస్తుంది, ఎయిటీ ఫైవ్ రూపీస్ పడుతుంది.
అవును, six bangles set eighty five rupees పడుతుంది.
ఓకే, సో మనకి సిల్వర్ కూడా సేమ్ అంతే పడుతుందా?
సేమ్ అండి, ఈ మూడు కూడా మనకి సేమ్ పడుతుంది, ఎయిటీ ఫైవ్ రూపీస్ పడుతుంది.
ఓకే
ఇది వచ్చేసి సెవెంటీ రూపీస్ పడుతుంది. ఇది కూడా అంతేనండి. చిన్నపిల్లల గాజులు కూడా మన దగ్గర ఉన్నాయి. ఇది కూడా ఫోర్ పీసెస్ వచ్చేసి మనకి సెవెంటీ రూపీస్ పడుతుంది.
ఓకే ఓకే. ఇవండి, ఇదేంటి?
అది జ్యూసర్ అండి, మా multi juicer దాన్ని అంటారు, మల్టీ జ్యూసర్ అని చెప్పి.
జ్యూసర్. Okay,
ఇది వచ్చేసి మన దగ్గర త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది.
three fifty rupees.
అవునండి, త్రీ ఫిఫ్టీ రూపీసే పడుతుంది మనకి.
ఓకే,
ఇది వచ్చేసి మనకి సెట్ వైజ్గా ఇట్లా వచ్చేస్తుంది అనమాట. లోపల ప్లాస్టిక్ ఏమి ఉండదు మీకు. అంటే చాలా మంది అనుకుంటారు మొత్తం ప్లాస్టిక్ ఉంది కదా, ఇక్కడ జ్యూస్ తీసుకునేటప్పుడు కూడా ప్లాస్టిక్ ఉంటుంది అని చెప్పి, కానీ ఇక్కడ మొత్తం స్టీల్ ఉంటుంది.
స్టీల్ ఉంటుంది. సో స్ట్రాంగ్ కోసం మనకి స్టీల్ అనేది వాడతారు.
స్టీల్ పీస్ వస్తుంది, స్టీల్ ఇస్తుంది వస్తుంది.
Okay,
ఇది వచ్చేసి త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది.
three fifty rupees.
అవునండి.
ఓకే, సో మనకి కలెక్షన్ అంతా కూడా బయట బయట సుమారు ఎంత ఉంటుంది అది హోల్సేల్?
అది బయట మనం తీసుకోవాలనుకుంటే ఫైవ్ హండ్రెడ్ వరకు ఉంటుందండి.
ఫైవ్ హండ్రెడ్ దాకా ఉంటుంది. So maximum hundred to one fifty margin అయితే మనం ఈజీగా కస్టమర్కి అయితే ఇవ్వగలుగుతాం.
five hundred వరకు ఉంటుంది.
Okay.
ఇది వచ్చేసి స్పూన్ స్టాండ్ అండి.
Spoon stand.
dining Table మీద తీసి పెట్టుకోవచ్చు.
Okay.
దాంట్లో ట్వంటీ ఫోర్ పీసెస్ ఉంటాయి. అది కూడా సేమ్ కాస్టే ఉంటుంది, త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది అది కూడా.
Three fifty rupees. నాకు తెలిసి స్పూన్ ఇరవై రూపాయలు వేసుకున్నా కూడా ఈజీగా ఉంటుందన్నమాట. అండ్ మీకు బయట ఇవే ఐదు వందలు ఆరు వందలు అంటే మీకు ఎక్కువ ప్రాఫిట్ కాండి, maximum one hundred to one fifty profit ఇక్కడే మిగులుతుందంటే ఆలోచించండి బయట హోల్సేల్ రేట్లకి మన రేట్లకి. అండ్ ఎవరు మిస్ అవ్వద్దు కలెక్షన్ అయితే. అండ్ ఇదేంటండి?
ఇది వచ్చేసి vegetable cutter, hand chopper అంటారు దీన్ని.
Vegetable cutter. Okay.
సో దీంట్లో టూ త్రీ వెరైటీస్ ఉన్నాయండి. ఇట్లా వచ్చేస్తుంది అది. ఇట్లా మనం ఇట్లా పట్టుకొని ఇట్లా Cut చేసుకోవచ్చు.
Okay.
అంటే Smart work అయిపోతుంది.
Vegetables.
కొంచెం వర్కింగ్కి వెళ్ళే వాళ్ళు, వర్క్ చేసే వాళ్ళు ఉంటారు కదా, ఎక్కువ కట్ చేసుకుంటూ కూర్చోకుండా దీంట్లో వేసేసి ఇట్లా లాగేస్తే మనకి వెజిటేబుల్ కానీ ఏదైనా కానీ ఉల్లిపాయలు అట్లా కట్ చేసుకోవచ్చు.
Okay. ఇది ఎంత పడుతుందండి?
ఇది ఓన్లీ హండ్రెడ్ రూపీస్ అండి.
Hundred rupees.
అవునండి.
ఓకే. వీటిలో వెరైటీస్ ఎన్ని ఉంటాయి?
ఉన్నాయండి, చా వేరే ఉన్నాయి. ఇది హ్యాండ్ చోపర్ అంటారు దీన్ని. ఇది వచ్చేసి మనకి వన్ ఎయిటీ రూపీస్ పడుతుంది.
ఓకే.
సేమ్ ఇది అయితే మనకి తాడు తెగిపోతుందేమో అని చెప్పి చాలా మంది ఆలోచిస్తారు.
One eighty.
బట్ అట్లా కాకుండా మీకు ఇంకొంచెం క్వాలిటీగా ఇంకొంచెం బెటర్గా కావాలి అని చెప్పి అనుకుంటే మనకు వచ్చేసి ఇదైతే దీన్ని సెట్ చేసుకొని మనం ప్రెస్ చేయాలి అంతే.
ఓకే.
దీన్ని ఇట్లా సెట్ చేసుకుంటాం మనము. ఈ బ్లేడ్స్ని సెట్ చేసుకొని
ఓకే.
దీన్ని మూత పెట్టుకొని దీన్ని సెట్ చేసుకోవాలి.
లోన పెట్టుకొని మొక్కేటే.
సెట్ చేసుకొని దీన్ని ప్రెస్ చేసి తీసేయాలి.
ఓకే. సో మనకి అంటే మోడల్స్ వీటిలో కూడా నాలుగైదు రకాలైతే అవైలబుల్గా ఉన్నాయి.
ఉన్నాయండి. ఇట్లా వచ్చేస్తుంది అది.
ఓకే.
సో ఇప్పుడు దీన్ని ఇట్లాగా ప్రెస్ చేస్తూ ఉంటే ఇది తిరుగుతూ ఉంటుంది అనమాట.
ఓకే. ఇది ఎంత పడుతుందండి?
ఇది వన్ ఎయిటీ రూపీస్ పడుతుంది.
One eighty rupees.
ఇది ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ పడుతుంది, మీకు వన్ ఎయిటీ పడుతుంది. అదే ట్వెల్వ్ హండ్రెడ్ ఎంఎల్ అయితే మనకు వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది.
Two fifty rupees. అంటే మనకి సైజెస్ కూడా వేరియేషన్ ఉంటుంది.
టూ ఫిఫ్టీ వేరియేషన్ ఉంటుందండి.
సో మనకేంటంటే లేడీస్ సెక్షన్ కాబట్టి ఇళ్లలో కొద్దిగా వర్క్ చేసుకునే వాళ్ళు తొందరగా కావాలి అన్న పని, అంటే ఇప్పుడు అందరూ కూడా పని చేసుకునే వాళ్ళు కాబట్టి.
స్మార్ట్గా వర్క్ చేసే వాళ్ళు, స్మార్ట్గా వర్క్ అయిపోవాలి, నేను వర్కింగ్ ఉమెన్స్కి ఎక్కువ అయితే ఇది యూజ్ అవుతుంది.
ఓకే.
పిల్లలు ఉంటారు, వర్క్ చేసుకోలేరు, కటింగ్ చేసుకోలేరు అని చెప్పి అనేటప్పటికి ఇది యూజ్ అవుతుంది. చాలా మందికి ఏంటంటే వడా మేకింగ్ అంటారు దీన్ని.
వడా మేకింగ్.
చాలా మందికి వడలు వేయటం రాదు అని చెప్పి బయట నుంచి తెప్పించుకొని తింటా ఉంటారు. సో అట్లా అనుకున్న వాళ్ళకి ఏంటంటే మనకి ఈజీగా వేసేసుకోవచ్చు అనమాట.
ఓకే.
దీంట్లో పిండి అనేది వేసేసుకొని దీన్ని ఇట్లా పట్టుకొని ఇట్లా ప్రెస్ చేస్తే వడపడిపోయిద్ది షేప్లో.
ఓకే. కిందకనేది వచ్చేస్తుంది ఆయిల్లోకి.
ఇక్కడ మనకి ఆ ఆయిల్లోకి వచ్చేస్తుంది. ఇట్లా పట్టుకొని ఇట్లా జస్ట్ ప్రెస్ చేస్తే మనకి వడ అనేది పడిపోతుంది.
ఓకే. సో చిన్నప్పుడు మనకి సంగం ప- ప- పాల ప్యాకెట్ల ద్వారా వేసేవాళ్ళు, ఇప్పుడు స్పెషల్గా వచ్చేసింది అనమాట.
స్పెషల్గా ఇది మొత్తం కూడా స్టీల్లో ఉంటుంది. మనకి ఇది వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది.
One fifty rupees. మనకి వీటికి గ్యారంటీ ఏమన్నా ఉంటుందా?
One fifty rupees. ఆహా, ఏమి ఉండదండి గ్యారంటీ అంటూ.
ఓకే.
ఇది స్టీల్ కదా మొత్తము, మనం ఎట్లా అయినా యూజ్ చేసుకోవచ్చు.
ఓకే.
అంటే మనకి ఎలక్ట్రికల్ ఐటమ్ అయితే మనకి గ్యారంటీ అనేది ఉంటుంది. ఈ ఐటమ్స్కి అయితే గ్యారంటీ ఏమి ఉండదు.
సో అంటే మనకి ఏంటంటే తెచ్చే వాటిలోనే ఫస్ట్ క్వాలిటీ, సెకండ్ క్వాలిటీ ఉంటుంది కదా, సో దాంట్లో బెటర్ then quality అనేది మనకైతే ప్రొవైడ్ చేస్తారనమాట.
మీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఈ తీసుకున్న ఐటము వర్తబుల్. నెక్స్ట్ టైం మళ్ళీ రిపీట్ వచ్చేటప్పటికి మీరు అ- అడగాలన్నమాట, అంటే ఎలా ఉంది, అది చాలా బాగుంది కలెక్షన్ అని చెప్పి వీళ్ళకి చెప్పాలి. అంత బాగా చూసుకుంటారు కలెక్షన్ అయితే మటుకు. ఎవరు మిస్ అవ్వద్దండి. చుట్టుపక్కల ఉన్న వాళ్ళైతే షాప్ విజిట్ చేయండి. మీకు number of collections, number of చిన్న చిన్న లేడీస్ ఐటమ్స్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. పది రూపాయల నుంచి అప్ టు టెన్ రూపీస్ నుంచి మనకి ఫైవ్ హండ్రెడ్ దాకా ఉంటుందండి.
ఫైవ్ హండ్రెడ్ వరకు ఉంటాయండి.
ఓకే, సో మనకైతే ఇప్పుడు దాకా ఫైవ్ హండ్రెడ్లో వీడియో ఎప్పుడు చూపించలేదు. ఇప్పుడు మనకి చాలా వీడియోలు ఎంత వచ్చినా కూడా ఫైవ్ హండ్రెడ్లో వెళ్ళలేదు. మొత్తం కూడా హోల్సేల్ ప్రైజెస్, హోల్సేల్ రేట్లో ఉన్నాయన్నమాట.
ఇది కూడా చిల్లీ కటర్ అంటారండి. ఇది కూడా మొత్తం స్టీల్ గానే వస్తుంది.
స్టీలు.
స్టీల్ గానే వస్తుంది. ఉల్లిపాయ కానీ మీరు దీంట్లో వేసేసేసి దీన్ని ఇట్లా హ్యాండ్లో తిప్పుకోవటమే, మీకు వచ్చేసి సైడ్ తిప్పుకోవటమే.
ఓకే, సైడ్ తిప్పుకోవడమే.
ఇది వచ్చేసి మీకు టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది.
Two fifty rupees.
Two fifty rupees. మొత్తం steel వస్తుంది, ఇది ప్లాస్టిక్ ఏమి ఉండదు.
Okay
అంటే చాలా మంది ప్లాస్టిక్ యూజ్ చేయాలంటే భయపడుతున్నారు అని చెప్పి మేము ఏంటంటే సెర్చ్ చేసి మరీ స్టీల్ ఐటమ్ అనేది తీసుకొచ్చి పెడుతున్నాం అనమాట.
okay. సో మనకేంటంటే నైంటీ పర్సెంట్ ఆఫ్ స్టీల్ అనేది అవైలబుల్గా దొరుకుతుందండి వీటిల్లో వచ్చేసరికి. అప్ టు మీకు ప్రాఫిట్ వచ్చే ఐటమే అనమాట. మీరు అమ్ముకోవాలనుకున్నా కూడా వర్తబుల్ కలెక్షన్లో ఉంటుందన్నమాట.
ఇది వచ్చేసి కటర్ అండి, ఇంకో వెరైటీ కటర్ ఇది.
ఓకే,
దీన్ని టూ ఇన్ వన్ కటర్ అంటారు. అంటే దీంట్లో పీలప్ కూడా ఉంటుంది, కటర్ కూడా ఉంటుంది. అంటే బెహెండి అట్లా కట్ చేసుకోవాలి అంటే బెండకాయలు అట్లా కట్ చేసుకోవాలనుకుంటే మీకు ఏమవుతుంది అంటే మొత్తం ఒకేసారి పెట్టుకొని ఒకేసారి కట్ చేసుకోవచ్చు.
ఎగ్స్ కానీ.
ఇవి
ఓకే, సో మనకి ఎగ్స్ కూడా ప్రొవైడింగ్ ఉంటుందన్నమాట. ఓకే, ఇలా మధ్యలో పెట్టేసి ప్రెస్ చేయడమే.
ప్రెస్ చేయడమే.
ఇది ఎంత పడుతుందండి?
అది వచ్చేసి మనకి సిక్స్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది.
Sixty five rupees.
అవునండి.
ఓకే, సో మొత్తం కూడా కలెక్షన్ అనేది మనకి చాలా రీజనబుల్ ప్రైజెస్లో అయితే వస్తాయి. ఇంకేముంటాయి మన దగ్గర వెరైటీస్?
ఇటు ఉన్నాయండి. ఎగ్ కటర్ ఉందండి, యాపిల్ కటర్, ఎగ్ కటర్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ఇది వచ్చేసి ఎగ్ కటర్ అండి.
Egg cutter.
Egg cutter మీకు ఇక్కడ ఎగ్ బాయిల్ చేసుకొని ఇక్కడ పెట్టేసేసి ఎగ్ కటర్ అనేది చేసుకోవచ్చు.
Okay, ఇది ఎంత పడుతుంది?
ఇది వచ్చేసి సిక్స్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది.
Sixty five rupees. Okay, సో egg cutters అన్నీ అంటే ఆల్ వెరైటీస్ వెజిటేబుల్స్ కానివ్వండి, లేదంటే ఏదైనా కూడా అవైలబుల్గా ఉందన్నమాట.
Sixty five rupees పడుతుంది ఇది వచ్చేసి. అవునండి. ఇది వచ్చేసి Apple cutter.
Apple cutter. So mango కానీ యాపిల్ కానీ ఎలా అయినా.
ఇది ఇది ఓన్లీ యాపిల్ కట్టర్కి యూస్ అవుతుంది.
Okay,
so ఇది వచ్చేసి only hundred rupees. ఇది వచ్చేసి mango cutter, ఇది కూడా మనకి హండ్రెడ్ రూపీస్ పడుతుంది.
hundred rupees. Mango cutter. Okay, hundred rupees పడుతుంది. సో ఇంకా వెరైటీస్ మన దగ్గర ప్లేట్స్.
ఇంకా మన దగ్గర ప్లేట్స్ ఉన్నాయండి.
ఓకే
ఇట్లాంటి బౌల్ సెట్స్ ఉన్నాయి, ఇట్లాంటి బౌల్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి మీకు ఓన్లీ థర్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది.
okay, thirty five rupees.
So ఇవి కూడా మీకు థర్టీ ఫైవ్ రూపీసే పడుతుంది.
ఇది మనకి ప్లాస్టిక్ వస్తుందా?
లేదండి, దీన్ని మీకు ఏమంటారంటే ఫైబర్ అంటారు కదా, అట్లా ఉంటుంది అనమాట.
ఓకే, ఫైబర్. సో మనకి వీటిలో స్టార్టింగ్ నుంచి ఎన్ని దాకా ఎలా ఉంటుంది?
దీంట్లో స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి మనకి ట్వంటీ రూపీస్ అండి.
Twenty rupees.
అవును,
సో ట్వంటీ రూపీస్ నుంచి మనకి బౌల్స్ కానివ్వండి, లేదంటే వెరైటీస్ వెరైటీస్ ప్లేట్స్ అలా వస్తాయి అన్నమాట.
హండ్రెడ్ రూపీస్ వరకు ఉంటుంది లాస్ట్ ప్రైస్.
హండ్రెడ్ రూపీస్ వరకు. ఇప్పుడు ఈ ప్లేట్ ఎంత పడుతుంది?
ఇది ఫార్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది.
Forty five rupees. Okay, so నేను ఇది హండ్రెడ్ అనుకుంటున్నాను మామూలుగా.
లేదండి, ఇది ఫార్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది. మీకు హండ్రెడ్ వచ్చే ఐటమ్ ఎట్లా ఉంటుంది అంటే ఇట్లా ఉంటుందండి. ఈ ఈ ఐటమ్ వచ్చేసి మీకు సిక్స్టీ రూపీస్ పడుతుంది.
ఓకే, మనకి ఇది Sixty rupees.
సో హండ్రెడ్ రూపీస్ ఐటమ్ అయితే చూపిలే ఇంకా.
లేదు, ఇది సిక్స్టీ రూపీస్ పడుతుంది మనకి.
ఓకే. సో మనకి ఏంటంటే అన్ని హోల్సేల్ ప్రైజెస్ అయితే అవైలబుల్గా ఉంటాయి.
ఈ అవునండి, ఆ మొత్తం హోల్సేల్ ప్రైజెస్ వస్తాయి. ఇదైతే మనకి ఎయిటీ రూపీస్ పడుతుంది.
Eighty rupees. Okay.
ఇట్లా డైనింగ్ టేబుల్ మీద మీకు పెట్టుకోవడానికి కానీ చాలా బాగుంటాయి ఇవి చూడటానికి. అంటే ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు మనం ఏమన్నా సర్వ్ చేయాలంటే అఫీషియల్గా ఇట్లా ఇవి వచ్చేసి మీకు ఎయిటీ రూపీస్ పడుతుంది.
అఫీషియల్గా ఓకే,
దాంట్లో స్టార్టింగ్ అయితే మనకు వచ్చేసి ట్వంటీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. ట్వంటీ రూపీస్ నుంచి ఇట్లా బౌల్స్ ట్వంటీ రూపీస్, ఇట్లా ప్లేట్స్, ఈ ప్లేట్స్ స్నాక్స్ ప్లేట్స్ లాగా ఇవి ట్వంటీ రూపీస్ పడుతుంది.
ట్వంటీ రూపీస్ నుంచి. ఓకే,
ఇది వచ్చేసి ట్రై అండి, థర్టీ రూపీస్ పడుతుంది.
thirty rupees,
thirty rupees. దీంట్లో కొంచెం పెద్దదైతే మీకు ఫిఫ్టీ రూపీస్ పడుతుంది.
fifty rupees.
ఇట్లా వస్తుంది.
ఓకే,
సో ఇదైతే ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఇది ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది.
twenty five rupees.
Twenty five rupees.
So మన దగ్గర వెరైటీస్ అయితే చాలా ఉన్నాయి, ఎవరు మిస్ అవ్వద్దండి. మీరు చుట్టుపక్కల ఉన్న వాళ్ళైతే షాప్కి వచ్చేసేయండి, మీకు వేరే నెంబర్ ఆఫ్ కలెక్షన్స్. మనకి క్లిప్పులు కానివ్వండి, ఏదైనా టెన్ రూపీస్ నుంచి టెన్ రూపీస్ నుంచి.
ఇవి టెన్ రూపీస్ పడతాయండి.
ఓకే,
ఇవి టెన్ రూపీస్ పడతాయి.
సో మనకి టెన్ రూపీస్ నుంచి అవైలబుల్గా ఉన్నాయన్నమాట. ఎవరు మిస్ అవ్వద్దండి. మన దగ్గర ప్లాస్టిక్ సామాన్లు చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి. అండ్ మనకి చిన్నపిల్లలు ఆడుకునే బొమ్మలు కానివ్వండి, ఏదైనా కూడా మీరు చుట్టుపక్కల ఉన్న అయితే షాప్కి వచ్చేసేయండి. అల్టిమేట్ కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉంటుంది.
ఇది వచ్చేసి ఫిల్టర్ అండి. ఎవరైతే మున్సిపాలిటీ వాటర్ తాగుతారో వాళ్ళకి ఏంటంటే వాటర్ ఫిల్టర్ అవి రావు కదా. సో ఈ ఫిల్టర్ అనేది మనం ట్యాప్కి పెట్టుకున్నాం అనుకోండి, వాటర్ అనేది ఫిల్టర్ అయ్యి వస్తుంది. ఇది వచ్చేసి మీకు ఓన్లీ ఎయిటీ రూపీస్ పడుతుంది.
Eighty rupees.
Eighty eighty rupees పడుతుంది.
Okay, మనకి క్లీనింగ్ కోసం ఏమన్నా మొత్తం కూడా అవైలబుల్గా వస్తుంది.
మొత్తం అవైలబుల్గా ఉంటుంది. మొత్తం కూడా మీకు ఒకసారి నేను ఓపెన్ చేసి చూపిస్తాను.
ఓకే,
మొత్తం ఇట్లా వచ్చేస్తుందండి మీకు.
సో మనం ఓన్లీ దానికి యాడ్ అటాచ్ చేయడం అంతే.
అటాచ్ చేయడమే. దీంట్లో cleaning బా అవి ఉన్నాయి.
Okay okay
అంటే ఇవి మొత్తం కూడా కెమికల్తో ఉంటుంది. క్లీన్ అయ్యి మనకి వచ్చేస్తుంది అనమాట.
okay
water అనేది ఫిల్టర్ అయ్యి వస్తుంది. సో ఇది వచ్చేసి washing machine cleaning tablet, drum clean చేసే టాబ్లెట్స్ ఇవి.
ఓకే
వాషింగ్ మిషన్ మనం యూజ్ చేస్తూ ఉంటాము. ఎవ్రీ సిక్స్ మంత్స్కి మనం వాషింగ్ మిషన్ అనేది డ్రమ్ అనేది క్లీన్ చేయాలి. అంటే బ్యాక్టీరియా రాకుండా, స్మెల్ రాకుండా ఉంటుంది. వన్ ఆర్ టూ టాబ్లెట్స్ వేసేసేసి ఇది డ్రమ్ క్లీనింగ్ పెట్టుకోవచ్చు మీకు. దానివల్ల ఏంటంటే డ్రమ్ స్మెల్ రాకుండా మీరు మా మా యూజ్ చేసినప్పుడు ఉంటుంది అనమాట. ఇది
ఓకే. సో అది ఎంత పడుతుందండి?
ఇది ఫైవ్ టాబ్లెట్స్ వచ్చేసి సిక్స్టీ రూపీస్ పడుతుంది.
సిక్స్టీ రూపీస్ పడుతుంది.
ఫైవ్ టాబ్లెట్స్ వస్తాయి దీంట్లో, ఫైవ్ వచ్చేసి సిక్స్టీ రూపీస్ పడుతుంది.
ఓకే ఓకే. సో ఇది
ఇది వచ్చేసి వైట్ షర్ట్స్ చాలా ఎక్కువ యూజ్ చేసేవాళ్ళు, చిన్నపిల్లలు ఉంటారు, సాటర్డే వైట్ షర్ట్ వేసుకుని వెళ్తారు స్కూల్కి, యూనిఫామ్ వేసుకునేటప్పుడు ఏంటంటే పిల్లలు తెలియకుండానే మరకలు తగిలించుకుంటా వస్తారు కదా.
స్కూల్కి యూనిఫామ్.
సో ఇదేంటంటే కొంచెం చిన్న లిక్విడ్ వేసి ఎక్కడైతే మీకు మరక అయిందో అక్కడ క్లీన్ చేసుకోవచ్చు అనమాట. ఇది కొంచెం పెడితే చాలు, వైట్ అనేది మీకు మరక అనేది పోయి వైట్గా వచ్చేస్తుంది అనమాట.
ఓకే,
ఇది వచ్చేసి ఓన్లీ మనకి ఎయిటీ రూపీస్ పడుతుంది.
సో ఎయిటీ రూపీస్ పడుతుంది. సో మన దగ్గర కలెక్షన్ అయితే నెంబర్ ఆఫ్ ఉంది. సో ఇంకా వీడియో లెంత్ అయిపోతుంది కాబట్టి మీరు ఒకవేళ చుట్టుపక్కల అయితే షాప్ విజిట్ చేసేయండి, నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంటుంది. ఒక్కసారి మన అడ్రస్ కూడా మళ్ళీ చెప్తారా?
అడ్రస్ వచ్చేసి వాసవి మార్కెట్ పక్కనండి, సిటీ మార్కెట్ అంటారు దీన్ని. ఇది వచ్చేసేసి సెకండ్ బ్లాక్ లో ఉంది మా షాప్ అనేది, బి బ్లాక్ అంటారు. Mini mart shop number shop number వచ్చేసి two zero one two zero one అండి.
Okay
మనకి ఇక్కడ మీకు అడ్రస్ అర్థం కాకపోయినా మీకు మీరు నెంబర్ ఇస్తారు కాబట్టి స్క్రీన్ మీద ఆ నెంబర్కి నాకు కాల్ చేస్తే నేను వాళ్ళకి లొకేషన్ అనేది షేర్ చేయడం కానీ లేదా డీటెయిల్గా నేను చెప్పడం కానీ చేస్తాను.
ఓకే.